అందరికీ నమస్కారం, నేను రమేష్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మీద నాకు పెద్దగా మంచి అభిప్రాయం లేదు. దానికి గల కారణం ఏంటంటే స్త్రీలోలుడు, అలాగే డబ్బులు ఇస్తే ఎవరు ఏ పనైనా చేస్తారు, ఇది ఒక చీప్ ప్రపంచం అని జనాలను చీప్గా చూసేవాడు, పోకిరిలో ప్రకాష్లాగా గిచ్చితే గిల్లించుకోవాలి, తొక్కితే తొక్కించుకోవాలి అన్న విలన్ క్యారెక్టర్ అని నా ఉద్దేశం. అయితే ఇప్పుడు సడన్గా నా ఉద్దేశం అర్జెంటుగా మారిపోలేదు, కానీ ఈడు మగాడ్రా బుజ్జి అని నాకు అనిపించిన సందర్భం ఇప్పుడు ప్రస్తుతం జరిగిన సందర్భం. దాని గురించి మనం మాట్లాడుకుందాం. అందరికీ తెలిసిన విషయం, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం. అది ఎందుకు అన్నది కూడా టూకీగా అందరికీ తెలుసు. రష్యా భూభాగం, యుక్రెయిన్ భూభాగం రష్యా ఆక్రమించిందని యుక్రెయిన్, అలాగే ఉక్రెయిన్ రష్యా మాకు ఉక్రెయిన్ యాభై కిలోమీటర్లు వంద కిలోమీటర్ల దూరంలో అమెరికా వాళ్ళతో కలిసి మా భూభాగం మీద ఫైట్ చేస్తుందని రష్యా. ప్రధానంగా జరుగుతున్న యుద్ధం. అయితే యూకే, యూరోప్ ఇవన్నీ దేశాలు ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తే రష్యాకి చేయవు కాబట్టి భారతదేశం న్యూట్రల్గా ఉంటుంది. అలాగే అమెరికా వాళ్ళకి రష్యాకి ఉన్న గొడవ మనందరికీ తెలిసిన విషయం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయిన తర్వాతనప్పటి నుంచి ఉక్రెయిన్ అధ్యక్షుడి మీద చాలా విపరీతమైన నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే మొదటిగా డొనాల్డ్ ట్రంప్ కానీ ఎలాన్ మస్క్ కానీ వీళ్ళందరూ ఏంటంటే బిజినెస్ మైండెడ్ పీపుల్. వ్యాపారం చేయాలి, అమెరికా వ్యాపారంలో సెంటర్ అయి ఉండాలి, అది వాళ్ళ టార్గెట్. అంతే తప్పితే ఇప్పటికీ కూడా ఒకరినొకరు యుద్ధాలు చేసుకుని చంపుకొని ఈ టైప్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తులు కాదు వాళ్ళు. దాంతో మొదటి నుండి ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky వాళ్ళ టార్గెట్లో ఉన్నాడు. ఎందుకంటే వీడికి అమెరికా అనవసరంగా డబ్బులు ఇచ్చి, మనుషుల్నిచ్చి, సోల్జర్స్ని అందరిని ఇచ్చి ఇన్నాళ్ళు రష్యాతో ఫైట్ చేయించి ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అవడానికి ఒక కారణంగా వీడిని వాడుకుంటున్నారు. వీడు కూడా అదే పనిగా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఆ పని చేస్తున్నాడు అన్న ఉద్దేశం డొనాల్డ్ ట్రంప్ గవర్నమెంట్లో కానీ లేదా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ అందరిలో చాలా క్లియర్గా ఉంది. అయితే అమెరికా అధ్యక్షుడు దీన్ని ఎలాగైనా కంట్రోల్ చేయాలి అన్న ఉద్దేశంతో, అలాగే అమెరికాకి బెనిఫిట్ కూడా చేయాలన్న ఉద్దేశంతో ఒక డీల్ తీసుకొచ్చారు. అది మినరల్ డీల్. ఎందుకంటే ఉక్రెయిన్ మినరల్ సంపద చాలా ఎక్కువగా ఉన్న దేశం. ఇన్నాళ్ళు మీకు ఇవన్నీ ఇచ్చినందుకు మీరు మాతో మినరల్ డీల్ చేసుకుంటే యుద్ధం కూడా ఆపేసి మీకు సెక్యూరిటీ అవన్నీ మేము కల్పించి మిమ్మల్ని మళ్ళీ, ఎందుకంటే మీ ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతింది కాబట్టి మెరుగైన దేశంగా తయారు చేస్తామన్నది వాళ్ళ డీల్లో ప్రతిపాదన. ఈ డీల్ కోసం సైన్ చేయడం కోసమని వ్లాడిమిర్ zelensky ఉక్రెయిన్ అధ్యక్షుడు అమెరికా వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఓవల్ ఆఫీస్లో జనరల్గా పీస్ టాక్స్ జరుగుతూ ఉంటాయి. అక్కడ ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky, అమెరికా అధ్యక్షుడు ట్రంప్, అలాగే ఉపాధ్యక్షుడు వాన్స్, వీళ్ళందరి మధ్య లైవ్ టెలికాస్ట్. అంటే ఎక్స్పెక్టేషన్ లైవ్ టెలికాస్ట్లో ఏంటి అంటే, అమెరికా చెప్పిన దానికి ఉక్రెయిన్ అధ్యక్షుడు సరే దొర మీరు పెద్దన్న కాబట్టి మీరు చెప్పింది కరెక్ట్ అని చెప్పి ఆ తర్వాత వెళ్ళి సంతకం పెట్టి వెళ్ళిపోవాలి. ముందుగా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ స్టార్ట్ చేశారు. తను ఏం చెప్పారంటే, మీకు బైడెన్ చాలా వరకు సహాయం చేశాను అనుకుని మీ దేశాన్ని ప్రాబ్లంలోకి నెట్టివేశారు. సహాయం చేస్తే చేసి ఉండొచ్చు, కానీ దానివల్ల మీ ఆర్థిక వ్యవస్థ, మీ మనుషులు చాలామంది చనిపోయారు. ఉక్రెయిన్ భూభాగంలో రక్తపాతం అనవసరంగా పెరిగిన పరిస్థితి వచ్చింది. దాన్ని డొనాల్డ్ ట్రంప్ ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయరు. కాబట్టి ఇప్పుడు మనం పీస్ నెగోషియేట్ చేద్దాం అని ఉపాధ్యక్షుడు స్టార్ట్ చేశారు. అది ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి నచ్చలేదు. తను వెంటనే ప్రతిఘటించారు. ఏమని తనేమన్నారంటే, రెండు వేల పద్నాలుగు పదిహేను టైంలో రష్యా అధ్యక్షుడు మొదటిసారి మా భూభాగాన్ని ఆక్రమించినప్పుడు ఎవరూ ప్రతిఘటించలేదు, మేము కష్టపడి పోరాడాం. అప్పుడు మీరు మాకు ఆ తర్వాత నుండి వాళ్ళు చేసిన తప్పు అని సపోర్ట్ చేశారు. ఈరోజు మళ్ళీ మీరు దాన్ని తప్పు కాదు అని ఎలా అంటున్నారు అని ఎదురు ప్రశ్న వేయడం జరిగింది. ఇది ఉపాధ్యక్షుడు వాన్స్ కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కానీ ఆ మాత్రం నచ్చలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే, అంటే మీరు అమెరికా ప్రజల ముందు, ప్రపంచం ముందు మమ్మల్ని దోషిగా నిలబెట్టాలి అని డిసైడ్ అయ్యి ఇక్కడికి వచ్చారా? మీరు వచ్చింది పీస్ టాక్ గురించి వచ్చారని ఆశతో మేము ఉన్నాం తప్పితే మీరు మమ్మల్ని, మా దేశాన్ని ఇలా ప్రశ్నించడానికి వచ్చారనే విషయం మాకు తెలియదు అని మొదటి విషయం. ఆ తర్వాత డొనాల్డ్ ట్రంప్ చాలా క్లియర్గా చెప్పేశారు. డొనాల్డ్ ట్రంప్ చెప్పిన రెండు మాటలకే ఆయన మగాడు అన్న విషయం ప్రపంచానికి క్లియర్గా తెలుస్తుంది. ఆ రెండు విషయాలు ఏంటంటే, నానా zelensky, అమెరికా సపోర్ట్ లేకపోతే మీరు రెండు వారాల్లో ఓడిపోతారు. ఎందుకంటే మీ సైన్యమే చాలా వరకు ఎవరు పోరాడడానికి ఎవరు రావట్లేదు. వాళ్ళందరూ లాంగ్ లీవ్లు అవన్నీ పెట్టేసి మిలిటరీకి మిలిటరీ వదిలేసి పారిపోయిన వాళ్ళ సంఖ్య కోకొల్లలు, అలాగే చనిపోయిన వాళ్ళ సంఖ్య. అమెరికా సపోర్ట్ లేకుండా, అమెరికా సోల్జర్స్ కానీ, లేదా యూరోప్కి సంబంధించిన సోల్జర్స్, యూకేకి సంబంధించిన సోల్జర్స్ వాళ్ళు, అలాగే అమెరికాలో ఇచ్చిన ఆయుధాలు లేకపోతే ఉక్రెయిన్ రెండు వారాల్లో ఓడిపోతుంది. ఇది మొదటగా ఆయన చెప్పిన విషయం. రెండోది, మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసే విధంగా నీ బిహేవియర్ ఉంది. నువ్వు పీస్కి వెళ్లకుండా నీకు పెద్దగా సైన్యం ఇది లేకపోయినా, అంటే సింపుల్గా చెప్పింది ఏంటంటే బెగ్గర్స్ are no choosers. నువ్వు అడుక్కొని యుద్ధం చేసింది కాక ఇక్కడ మా వైట్ హౌస్కి వచ్చి మమ్మల్ని ఎదవల్ని చేసి చూపిస్తున్నావు. కానీ నీ అంతటి నువ్వుగా పోరాడే శక్తి నీకు లేదు. రెండు వారాల్లో నువ్వు కనిపించకుండా పోతావు, నీ భూభాగమే కనిపించదు. ఇది నీ పరిస్థితి. కానీ నువ్వు మూడో ప్రపంచ యుద్ధానికి కారణం అవడానికి మాత్రం రెడీగా ఉన్నావు. ఈ రెండు నిజంగా zelensky మొహం మీద ఏ రోజైనా ఎవరైనా చెప్పకపోతారా అని నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఆ ఫీలింగ్తో ఎన్నో సంవత్సరాలు బతికాం. ఎందుకంటే ఇప్పుడు భారత్ పాకిస్తాన్ భూభాగం ఉంది. పాకిస్తాన్ అనబడే ఒక భూభాగం భారత్ ఆక్రమించడానికి వారం రెండు వారాల కన్నా ఎక్కువ పట్టదు. సేమ్ పరిస్థితి ఉక్రెయిన్ కూడా. గురజాడ అప్పారావు గారు చెప్పినట్టు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. నీ మనుషులు బాగోగులు నీకు కావాలి అంటే నువ్వు యుద్ధంకి వెళ్ళకపోయినా వచ్చిన నష్టమేం లేదు. నువ్వు ఒక రెండు ఆకులు తక్కువ చదివి ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అని తెలి తెలిస్తే వచ్చిన నష్టం ఏం లేదు. అది తెలిసే పవన్ కళ్యాణ్ చేసిన పనికి ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా నడుస్తుంది. అది తెలిసిన వ్యక్తులుంటే ఉక్రెయిన్లో ఎంతమంది చనిపోకర్లేదు, ఈరోజు ఈ పరిస్థితి కూడా అవసరం లేదు. మీకు నిజంగా సత్తా లేదు, మీరు బెగ్గర్స్, అందులో డౌట్ లేదు. పాకిస్తాన్ అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, మీకున్న కెపాసిటీ ఎంత అయినా సరే మీరు అమెరికాలో ఇచ్చే ఆయుధాలు ఇవన్నీ తీసుకొని మీరు పోరాటం చేసి మీరు హీరోలు అవ్వడానికి ప్రయత్నించి మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తున్నారన్న విషయం మీ మొహం మీద చెప్పిన donald trump ప్రపంచం ఎలా చూసినా వాళ్ళిద్దరూ పెద్ద అక్కడ బుల్లీలు కలిపి ఈయన్ని బుల్లీ చేశారు అన్న విషయం ఏ తొక్క అవసరం లేదు. ఆయన మొహం మీద చెప్పిన వ్యక్తుల్ని నిజంగా అభినందించి తీరాలి. ఆయన తొందరలో రిజైన్ చేసి ఉక్రెయిన్కి మళ్ళీ మంచి రోజులు రావడమే కాక ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కూడా నార్మల్గా అవడానికి donald trump ఎట్టి పరిస్థితిలో చేసి తీరుతారు. చేసేవరకు ఆయన నిద్రపోరు, సమస్య లేదు. ఎందుకంటే ఇది ఒక రకమైన అవమానం కూడా వాళ్ళకి. సో వాళ్ళు అంత ఈజీగా దాన్ని తీసుకోరు. కాబట్టి రాబోయే రోజుల్లో మంచి జరగబోతుంది అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ అమెరికా అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని ఖచ్చితంగా అభినందిస్తున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.